దేవుడా
జంగమయ్య పేరు కాదా ఓ దేవుడా,
అని అన్నది. అడవిలో ఎవరు తొవ్వ చెప్పు అని అడవిలో అన్నది.
జంగమయ్య పేరు కాదా ఓ దేవుడా,
అమ్మవారు వచ్చిన నారాయణ.
అమ్మవారు వచ్చినారా నారాయణ.
అయ్యా జంగమయ్యా, నీది ఏ ఊరు ఉన్నదో ఏ రాజ్యం ఉన్నదో మారుగొన్న ఊరు మంత్రాలు ఎక్కడ ఉన్నాయి తండ్రి?
ఏమిటి?
ఇయ్యా నా చేతి వచ్చే ఊరు ఓ నాయనా, ఇయ్యా ముచ్చ వల్ల పట్టలేవా జంగమయ్యా?
నాదేది ముఖ్యములే ఓ నాయనా, ఈ ముఖ్య వల్ల వంటలేవా జంగమయ్యా.
అయ్యా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏడు రాజ్యం ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏటి రాజా ఉన్నదమ్మా నా బిడ్డ,
నీ మారువన్న పూలమ్మా నా బిడ్డ,
మారుగుల భూములమ్మా నా బిడ్డ,
నీ మందరాములు ఎక్కడుందే నా బిడ్డ,
నీ మందరాములు ఎక్కడుందే నా బిడ్డ,
నీ తీరువన్న పూలమ్మా నా బిడ్డ,
నిర్మల భూములమ్మా నా బిడ్డ,
నీ మిప్ప పూర ఎక్కడుందే నా బిడ్డ.
మిప్పపూరం ఎక్కడుందే నా బిడ్డ.
బిడ్డనే ఏ ఊరు ఏ పల్లె ఉన్నది, పాడుబడ్డ గుళ్ళల్లా పూజలు సేవలు పెడతాను, నీకు బాధే ఉన్నది బిడ్డ. ఎండి కావన్నా బంగారం కావన్నా మరలు మాణిక్యాలు ఏవి కావాలి బిడ్డ, కోరుకున్నది కొంగు లోపలేత్త బిడ్డ. అయ్యో నా తోడి చెప్పు బిడ్డ నా బిడ్డ,
నాతోని యొక్క బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ.
అయ్యా జంగమయ్యా, నాది ఇక్కడికి దగ్గరలో మారా పన్నెండావిడున్నది.
ఆ బిడ్డ పేరేంది?
ఆ
అగో సురేంద్రాపురి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు
కానీ ఆ బిడ్డ పేరు చెప్పాలి కదా.
ఆ
నా భర్త సురేంద్ర మహారాజు.
ఆ
నా పేరు సుశీల రాణి.
ఆ
లేక లేక ఒక్క కొడుకు సత్యశీల మహారాజు.
ఆ
కొడుకు లగ్గం చేసిన కోడలు రమాదేవి ఉన్నది.
ఆ
కొడుకు తోడ బిడ్డ కావాలా అని గొల్లల్ల పూయలు కడితే నా పూయ భంగం చేసినవు కాబట్టి నా ఒక్క కొడుకు తోడా బిడ్డ ఫలము నువ్విత్తేమో బతుకుతా, లేకపోతే చచ్చిపోతానయ్యా దేవదంగమయ్యా.
ఆ ఆ ఆ ఆ
బిడ్డ సుశీల రాణి సావంటే సంబరపడుతున్నవా, బతికంటే బాధపడుతున్నవా బిడ్డ, సత్తా సత్రని మాట వలుకు తమ్మీని. ఓ బిడ్డ సుశీల రాణి, మనిషి అయి పుట్టినాడు కొన్ని కొన్ని రోజులు కష్టము, కొన్ని రోజులు సుఖం అంటేనే అగో కష్టమే కన తల్లి బిడ్డ, సుఖమే ఎవరు అన్న తల్లి. కష్టం వచ్చిందని ఏడవరాదు, సుఖం వచ్చిందని నవ్వరాదు బిడ్డ. అగో నాలుగొద్దుల బోగాటకం నరం మీది పుండు బిడ్డ.
ఆ
ఒక్క మాట చెప్పుతాడు, వెయ్యేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పది. కాడే కన తల్లి కట్టలే చుట్టాలు అగ్ని ఆత్మ బాంధం అంటారు బిడ్డ.
ఆ ఆ
మన ప్రాణం వెళ్ళిపోవంగా కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు అడ్డమత్తరాయే.
అగో సత్త సత్రని మాట పలుకుతున్నావు.
ఆ
నిన్ను ప్రాణం మొత్తపోవటానికి మా ధర్మరాజు నీ మేనమామ కొడుకు అనుకుంటున్నావా?
ఆ
బ్రహ్మరాశ రాతకు వంక బిడ్డ గడువు లేడు బిడ్డ. ఎన్ని రోజులు భూమి మీద నూకలు ఉంటాయో మనిషి వాడికని రోజులు బతికుంటాడు.
ఆ
భూమి మీద నూకలు లేనాడు వాడు పొక్కలు వచ్చిన కానీ ధర్మరాజు ఓనియడే.
ఏ
సత్తా సత్రని మాట పలుకుతున్నావు బిడ్డ సుశీల రాణి. అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో కొడుకులు కొడుకులని నా బిడ్డ,
కొడుకులు కొడుకులని నా బిడ్డ,
నువ్వు కొంత బాధపడ్డవమ్మా నా బిడ్డ.
కొంత బాధపడతావమ్మా నా బిడ్డ,
అయ్యో బిడ్డలు బిడ్డలని నా బిడ్డ,
బిడ్డలు బిడ్డలని నా బిడ్డ,
అయ్యో లో బాధపడతావమ్మా నా బిడ్డ.
బాధపడతావమ్మా నా బిడ్డ,
అయ్యో కొడుకుల తోడి బిడ్డ నా బిడ్డ,
అయ్యో కొడుకుల తోట బిడ్డ నా బిడ్డ,
నీకు కోడి కష్టం ఉన్నదమ్మా నా బిడ్డ.
నీకు కోడిగడ ఉన్నదమ్మా నా బిడ్డ,
అయ్యో బిడ్డల తోడి బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డల తోట బిడ్డ నా బిడ్డ,
నీకు లేని బాధలున్నాయమ్మా నా బిడ్డ.
నీకు లేని బాధలు ఉన్నాయమ్మా నా బిడ్డ,
అయ్యో 60 ఏళ్ళ వయసులోనా నా బిడ్డ,
60 ఏళ్ళ వయసులోన నా బిడ్డ,
అయ్యో ఆడపిల్ల పాలవాణి నా బిడ్డ.
ఆడపిల్ల బాలవాణి నా బిడ్డ,
అయ్యో బాధపడుతూ ఉన్నవారే నా బిడ్డ.
బాధపడతా ఉన్నవానే నా బిడ్డ.
ఓ బిడ్డ సుశీల రాణి 60 ఏళ్ళ వయసు లోపల ఆడపిల్ల పరమని కోరుతున్నవే బిడ్డ.
సుశీల ఎవరి బిడ్డనే? సుశీల ఎవరి బిడ్డ?
బిడ్డ నీ గర్భాన్ని నీకు కొడుకు తోడనికి బిడ్డనిచ్చేది ఉన్నది కాని బిడ్డ,
సందరాని. సుశీల ఎవరి బిడ్డ? సందరాని బిడ్డ.
బిడ్డ పుట్టది కాని బిడ్డ, కనే వంతు నేను సాలే బాకి నీకు లేని బిడ్డ.
సందరాని ఎవరు? శంకరుని బిడ్డ.
బిడ్డ పుట్టినాక బిడ్డ 3 గడియల్ల నీ ప్రాణం పోతలే బిడ్డ.
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయనా,
నా బిడ్డ నీకు 10 మంది కొడుకులు పుట్టేది లేదు, 10 మంది బిడ్డలు పుట్టేది లేదు. నీ ఒక్క కొడుకు తోడ ఒక్క బిడ్డ పుడుతుంది గాని
అవును
బిడ్డ పుట్టినాక నీ ప్రాణం పోతది, నీ జీవనం పోతదా అని నాతోని వలుకుతున్నావానయ్యా. నాకు బిడ్డ పుట్టినాక నేను చచ్చిపోతానంటే నేను భయపడతాననుకున్నావా తండ్రి? ఏ మానవుడైనా గురిగిలా ఐసు పోసుకొని గుంజ గట్టేసుకొని భూమి మీనికి ఎవరు రారు. సచ్చినోడు అటువంటి ఒక్క పుట్టుక తప్పది, పుట్టినోడు అటువంటి ఒక్క సావక తప్పదంటారయ్యా.
ఆవు చచ్చిపోవంగలాగేనన్న మాతేసిపోతానయ్యా. నాకు బిడ్డ పుట్టినాక నేను చచ్చిపోతానంటున్నావు, నేను చచ్చిపోయినా పర్వాలేదు, రేపు నేను చచ్చిపోతే ఏడ్చుటానికి నాకు ఒక్క బిడ్డ కావాలి.
ఏడిచిపోతా పోయేది.
అట్లా కాకుండా గాని రాకిట్ల పండుగ వస్తే నా కొడుకు రాకీడు కట్టుటానికి ఒక్క బిడ్డ కావాలి. నా కొడుకు ఇల్లు కట్టుకుంటే కూరాడు పెట్టుటానికి ఆడు ఇల్లలేనయ్యా. అందు గురించి నా ప్రాణం పోయినా పర్వాలేదు, జీవనం పోయినా పర్వాలేదు, ఆ కొడుకు యొక్క తోడనయ్యా జంగమయ్యా,
కొడుకు ఒక తోడనయ్యా తండ్రయ్యా,
నాకు బిడ్డ నోడి కట్టరాదే ఓ నాయనా,
అరే
బిడ్డ నోడి కట్టరాదే ఓనయ్యా,
నాకు బిడ్డ నోడి కట్టరాదే ఓ నాయనా,
అరే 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 అరే
బిడ్డ నోడి కట్టరాదే ఓనాయనా,
నా ప్రాణం పోయినా పర్వాలేదు జంగమయ్యా,
అరే
పానమైన పర్వాలేదు దంగవయ్యా,
నా జీవనం పోయినా పర్వాలేదు జంగమయ్యా.
జీవనమైన పర్వాలేదు దంగవయ్యా,
అయ్యా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
అయ్యా బిడ్డ సుశీల రాణి నా బిడ్డ,
బిడ్డ సుశీల రాణి నా బిడ్డ,
అయ్యా బాధపడా ఒక బిడ్డ నా బిడ్డ,
బాధపడ ఒక బిడ్డ నా బిడ్డ,
భయపడ ఒక బిడ్డ నా బిడ్డ,
భయపడ ఒక బిడ్డ నా బిడ్డ.
బిడ్డ సుశీల రాణి బాధపడవోకు భయపడవోకు, నీ గర్భాన ఆడవిల్ల పరమోడి కలుతన్న బిడ్డ. దేవదేవుడు దేవరంగమయ్య మహిళ గల్లోడు మంత్రాల గల్లోడు పరమాత్ముడు జంగమయ్యా. వాడు మంటారు పిలికడి యాపాకు చేతుల్లో పట్టిన పరమాత్ముడు జంగమయ్యా. దేవదేవుడు దేవరంగమయ్య సంతాన బలము తయారు చేసి అయ్యో కన్న తల్లి గర్భవంతు ఓ దేవుడు
కన్న తల్లి గర్భవంతు ఓ దేవుడా,
పరమోడి కట్టినాడు జంగమయ్యా,
పలవాడి కట్టినాడు సంగమయ్యా,
పరమోడి కట్టినాడు పరమాత్ముడు.
పలవాడి కట్టినాడు పరమాత్ముడు.
దేవదేవుడు దేవరంగమయ్య పరమోడి కట్టిండు. అగదూడు బిడ్డాన్ని చేతాన్ని చెంపదెబ్బ కొట్టి
అది కడుపులో ఇంకా నీ అవ్వకాడ.
మాత మాతాను మాయమాయి అగో ఎండి కొండల్లో ఉడుతున్నాడు.
అయ్యా ఇవాళ బిడ్డ పుట్టిన దాన్ని కట్టబడుతుంది పడ్డాను
నువ్వు సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరన్నా కొట్టిందా? అగో సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిపోయింది. అందుకే అంటారు, చేతులున్నంత సేపే చెక్క భజన చేయాలి, చెవులున్నంత సేపే రామనామ స్మరణ వినాలి, నోరున్నంత సేపే రామ రామ అని అన్నాడు కానీ మందిని పూతు కట్టమని. నేను ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టిందో, ఎవరైతే కొట్టకుండా చేతుల దగ్గర పెట్టుకున్నారో కొట్టినోళ్ళకి ఐబీ పుండని, లోబీ పుండని, షుగర్ వ్యాధి ఉన్న, నీ డెంగ్యూ వ్యాధి ఉన్న, నీ కరోనా వ్యాధి రాని, చికెన్ గున్యా రాని, కొట్టనోళ్లకు గట్టిగా చుట్టుకోవాలి.
అన్నా.
అగో పరమాత్ముడు ఫలం చేత బట్టి ఆడవిల్ల అంగిడం నువ్వు మంచి కొట్టు అంటే కొట్టిందా?
ఏ మీరు ఓ
భయానికి
రోగం వస్తుందన్న
గురువు నువ్వు కట్టి
భయానికి
భయానికి
కొట్టు.
కొట్టిర్రా.
కొట్టిండు.
ఏ గురువు కట్టి కొడతాడు, గురువు కట్టి కొడతాడు.
అందుకని నీటికి అన్నం లేదు, ఆ ఇంటికి అన్నం ఎట్లున్నది? అగో పదమూడు కట్టుకొని ఏడేడు మేడలకు
ఏయ్ రమణ
ఏడేడు మేడలకు,
రమణ.
అయ్యో ఏడు మేడలకు, ఏడు మేడలకు అంగమేమే నువ్వు నా తీరు అంగం అంటే అంగుతలేవే.
ఎవరు ఎవరు
అందుకనే 9 నెలల బొత్త అంత పెంచుకోకే. సల్ల సల్లని నీళ్లు తాగి గుల్ల బొత్తలు పెంచుతున్నావు. ముందట మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ అవుతుంది. బంద్ పెట్ట అంటే బంద్ పెట్టినా
ఏయ్
ఇగో నా కొడుకు మున్సిపాలిటీ
వాడికి గుడ్డు రకాలు చూడకురా. ఆడు నిన్ను చూసి నవ్వుతాను నిదాన.
అన్నా, ఓ రాజన్న, నా కొడుకు మున్సిపాలిటీ బాధ్యత ఆగేది.
అంతేనా? ఆ మున్సిపాలిటీ
ఇప్పుడు ఏమైంది నీకు? ఇప్పుడు
నువ్వు ఆడదాని ఆడదే. అందుకనే మాతో అంగత్తలేదు ఎగురత్తలేదు రాకే అంటే పైసలు ఆపత్తిన కత్తన్నావు, ఏమిటికి అత్తన్నావు?
అవా ఇక రేపటి నుంచి రాను మీరే పోరి పాంచాడు పోరి నాకు బాబా నాకు నైట్ చేసుకున్న అలవాటు పాడుపడ్డది.
పోతాం భయమా? పొంగేసుకోవాలి, ఆడదాని కాదు. 90 వేసుకొని గిట్ట తయారైనవు కాదు నువ్వు. 90 కాదే 90 అను.
నైట్ నైట్ నాకేమరక
గట్టారు.
ఏడేడు మేడలకు
అందుకే
ఏడేడు మేడళ్ళకి రావంగానే ఏడుగురు దాసళ్ళు లోగిళ్ళు నింపుకున్నారు. చేసుకున్న భర్త ఏమి చేసిండు? ఓబామ చిన్నదానా, నీకు కోరుకున్నట్టు బిడ్డ ఉడుతున్నది, సంబరంగా ఉండువాని కచేరి వేటికెళ్ళిపోయిండు. అమ్మవారికైనా గాని పాప ఉన్నదాగబోదు, పని ఉన్నదాగబోదు. ఏడుగురు దాసళ్ళు పిలుచుకుంటారా అని దాసి వాళ్ళ కళ్ళ చూస్తున్నదో. దాసి,
అంటారు లంజ.
నేను ఒక్కళ్ళు పిలిస్తే ఇంతమంది మొత్తుకుంటారే మీరు.
ఏందో బాడుకో కొంచెం బాడుకో నీ తాడు బాబా ఇవాళ ఇంత ఏడుగురు ఉన్నారు.
ఏం పేరు దాని పేరు తెలియదు.
ఇది తెలవదా? దాని పేరు లేదు.
ఇంకా సుశీల లేదా? ఎటువేయింది?
పొద్దుగాల.